దేవుని ప్రేమ యిదిగో ఈ పాట యొక్క టైటిల్ క్రీస్తు జీవితము ఉపదేశములు. క్రీస్తు జీవితం ద్వారా మనం తెలుసుకోవాల్సినటువంటి ఉపదేశాలను కవి వివరిస్తూ ఉన్నాడు.
దేవుని ప్రేమ యిదిగో జనులార భావంబునందెలియరే, కేవలము నమ్ముకొనినా పరలోక జీవంబు మనకబ్బును. ఈ పాటను మనం ఎక్కువగా పాడుకుంటూ ఉంటాం కదా. ఈ పాట రాసినటువంటి గొల్లపల్లి నతానియేల్ గారి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం.
దేవుని ప్రేమ యిదిగో, జనులార భావంబునం తెలియరే, కేవలము నమ్ముకొనినా పరలోక జీవంబు మనకబ్బును.
గొల్లపల్లి నతానియేల్ గారు బొబ్బిలికి దగ్గరలో ఉన్నటువంటి గొల్లపల్లి అనేటువంటి గ్రామానికి చెందినటువంటి వారు. పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో ఆయన అక్కడ పుట్టడం జరిగింది. ఆయన పుట్టినటువంటి గ్రామంలో వారి తండ్రి పేరు వీరనాయక్. వారందరూ కూడా వైష్ణవులు అన్నమాట. వీరనాయక్ గారి కొడుకు పేరు అప్పారావు. ఈ మనం గొల్లపల్లి నతానియేలు అని ఎవరినైతే పిలుస్తున్నామో ఆయన ముందు పేరు అప్పారావు అన్నమాట. వారు రోజు కూడా కూలి చేసుకుని వారు సంపాదన తెచ్చుకుంటూ ఉండేవారు. ఏ రోజు కూలి దొరికితే ఆ రోజు వారికి ఫుడ్ ఉంటూ ఉండేదన్నమాట. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు తెలుసుకున్నటువంటి విషయం ఏంటి అంటే, ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర అక్కడ జరుగుతుంది ఒక వర్క్, అక్కడ బ్యారేజ్ కడుతూ ఉన్నారు కాటన్ దొర గారు, అక్కడికి వెళ్తే మనకి పని దొరుకుతుంది అన్నప్పుడు ఈ అప్పారావు తండ్రి అయినటువంటి వీరనాయక్ వీళ్ళిద్దరూ కూడా ధవళేశ్వరం వచ్చి అక్కడ బ్యారేజ్ పనులు చేస్తూ ఉన్నారు. వారిద్దరూ కూడా చాలా మంచి సింగర్స్ అన్నమాట. వీరనాయక్ చాలా మంచి గళం కలిగినటువంటి ఆయన. ఆయన పాటలు పాడుతూ ఆయన పని చేస్తూ ఉంటే అందరూ కూడా ఎంతో ఉత్తేజంగా వాళ్ళు వర్క్ చేసుకుంటూ ఉండేవారు అనమాట. ఎప్పుడైతే ఈయన పాటలు పాడడం గురించి కాటన్ దొరగారి వైఫ్కి తెలిసిందో వారి సతీమణి ఆయన్ని పిలిపించుకుని బంగ్లాలో వీరనాయక్ గారితో పాటలు పాడిపించుకుంటూ వింటూ ఉండేవారు అనమాట. ఆ విధంగానే ఒకసారి వీరనాయక్, అప్పారావు ఇద్దరూ కలిసి వచ్చి బంగ్లాలో నుంచుని పాటలు పాడుతూ ఉన్నప్పుడు కాటన్ దొర గారి వైఫ్ వింటూ ఉన్నారనమాట. ఆవిడకి చాలా చాలా నచ్చినాయి వారు పాడినటువంటి పాటలు. అయితే అప్పారావు గారు చదువుకోలేదు అని తెలుసుకుని ఆవిడేం చేశారు అంటే ఒక ప్రైమరీ స్కూల్లో జాయిన్ చేసి తను చదువుకోవడానికి ఎంకరేజ్ చేశారు. నతానియేలు గారు అప్పారావుగా ఉన్నటువంటి సమయంలో ఆయన దేవుని గురించినటువంటి విషయాలు తెలుసుకున్నారు. ప్లేమౌత్ దొరగారులు వాళ్ళు మిషనరీస్గా అక్కడ వర్క్ చేస్తూ ఉన్నారు. అయితే ఎప్పుడైతే యేసు ప్రభువును ఆయన తెలుసుకున్నాడో ఆయనను సొంత రక్షకునిగా అంగీకరించాలని ఆ దొరగారి దగ్గరికి వెళ్ళి ఆ మిషనరీస్ దగ్గర ఆయన బాప్తిస్మం తీసుకోవడం జరిగింది. ఎప్పుడైతే బాప్టిజం తీసుకున్నారో అప్పుడు ఆయన పేరు అప్పారావు నుంచి నతానియేలుగా మారింది. ఈ గొల్లపల్లి నతానియేలు గారు అప్పటి నుంచి కూడా సువార్త సేవ చేయాలని ఆయన నిశ్చయించుకుని దేవుని పని స్టార్ట్ చేశారనమాట. ఏ మిషనరీ సంస్థతో కూడా ఆయన అనుబంధంగా వాళ్ళతో కలిసి చేయడం కాదు, కానీ ఆయనే తన సొంతగా దేవుని గురించినటువంటి సువార్తను ప్రకటించడం మొదలుపెట్టారు. సుభద్రాపురం అనేటువంటి ప్లేస్ నుంచి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకు వెళ్ళి దేవుని గురించినటువంటి విషయాలు చెప్తూ ఉండేవారు. అయితే ఎక్కువగా అక్కడ ఉన్నటువంటి హిందువులకు ఆ విషయము నచ్చేది కాదు. వాళ్ళందరూ కూడా ఇష్టపడేవారు కాదు. ఆయన పిలిచి మందలించేవారు, నువ్వు ఈ విషయాలు చెప్పకూడదు, ఆపేయి అన్నప్పుడు, లేదండి నేను దేవుని ప్రేమను పొందుకున్నాను, ఆయన ప్రేమను నేను తెలుసుకున్నాను, అందరికీ కూడా నేను అది ప్రకటించాలి, ఈ సువార్తను నేను చెప్పాలి అని ఆయన ఎప్పుడు చెప్తూ ఉండేవాడు అనమాట. ఒకసారి ఏమైంది అంటే గోదావరి పరిసర ప్రాంతాల్లో ఆయన చక్కగా వెళ్ళి సువార్త చెప్పి వెనక్కి వస్తూ ఉన్నాడంట. ఒకరోజు సాయంత్రం ఆయన వస్తున్నటువంటి సమయంలో ఆయన తంబూరా పట్టుకుని చక్కగా నడుచుకుంటూ వస్తున్నాడు. ఒక నలుగురు రౌడీలు ఆయన మీద పడి గట్టిగా కొట్టి ఆల్మోస్ట్ ఇంకా అతను చనిపోతాడు అనేటువంటి సమయంలో గోదావరి గట్టు మీద ఆయన్ని పడేసి వాళ్ళు వెళ్ళిపోయారనమాట. వాళ్ళు అనుకుంటూ ఉన్నారు మార్నింగ్ కల్లా ఈ నతానియేలు చనిపోయి ఉంటాడు అని. అయితే అదే సమయంలో నతానియేలు గారు అలా పడిపోయి ఆ పెయిన్లో ఉన్నటువంటి సమయంలో ఆయన దేవుని సన్నిధిని ఆయన అనుభవించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అదే సమయంలో రాసినటువంటి పాట దేవుని ప్రేమ యిదిగో. ఆయన దేవుని ప్రేమను ఆయన ఉన్నటువంటి ఆ పెయిన్లో కూడా ఆయన అనుభవిస్తూ ఉన్నాడు.
దేవుని ప్రేమ యిదిగో జనులార భావంబునం తెలియరే, కేవలము నమ్ముకొనినా పరలోక జీవంబు మన కబ్బును, పరలోక జీవంబు మన కబ్బును.
ఆయన దేవుని ప్రేమ గురించి పాట రాస్తూ ఉన్నాడు. అయితే మార్నింగ్ అటువైపుగా వెళ్తున్నటువంటి కొంతమంది నతానియేలు అక్కడ చెట్టు కింద పడిపోవడం చూసి ఆయన తీసుకుని వెళ్ళి ఆయనకు పరిచర్య చేసి ఆయన మరలా తిరిగి లేచి దేవుని పని చేయడం జరుగుతూ ఉంది. నూట నలభై తొమ్మిదవ కీర్తన మనం చూస్తూ ఉంటాం, దేవుని ప్రేమ యిదిగో.
సర్వలోకము మనలను తన వాక్య సత్యంబుతో చేసెను, సర్వోపకారుడుండే మన మీద జాలి పరుడై యుండెను. ఇన్ని బాధలు బెట్టుచు దను చంపుచున్న పాప నరులను మన్నించుమని తండ్రిని యేసుండు సన్నుతితో వేడెను, యేసుండు సన్నుతితో వేడెను.
Gollapalli Nathaniel గారు ఒక సహజ కవి. ఆయన రాసేటువంటి మనం పాటలు చూసినప్పుడు ప్రతి పదం సాధారణమైనటువంటి మనిషికి కూడా అర్థమయ్యేటువంటి భాష. ఆ భాష ఇంకా మనం చూసినట్లయితే ఆయన తత్వం గురించి ఎక్కువగా మాట్లాడినట్టు మనం చూస్తూ ఉంటాం. ఫిలాసఫీ మనకు అక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఆయన రాసినటువంటి ఆయన భాష, ఆ పదములు అవన్నీ కూడా పల్లెటూరులో ఉన్నటువంటి మనుషులకు కూడా వారు పాడుతున్నప్పుడు ఆ అర్థాన్ని కూడా వారు గ్రహించేటువంటి విధంగా ఉంటుందన్నమాట. ఆయన ఎన్నో పాటలు రచించారు. కానీ మనకు కీర్తన పుస్తకంలో చూసినట్లయితే పదమూడు కీర్తనలు మనం చూడగలం. కానీ ఆయన రాసినటువంటి పాటలు ఇంకా ఎన్నో చాలా మంది పాడుకుంటూ ఉన్నారు. ఇంకొక విషయం, దేవుని ప్రేమ యిదిగో సాంగ్ కి యాభై చరణాలు ఉన్నాయట. అవి కాకినాడ ప్రాంతంలో కొంతమంది ఇప్పటికీ పాడుకుంటూ ఉంటారట. ఆయన రాసినటువంటి పాటల గురించి, ఇంకా ఆయన చివరి దశలో రాసినటువంటి పాట అయినటువంటి ఎన్నడు గాంచదమో అనేటువంటి పాట గురించి మనం నెక్స్ట్ వీక్ లో తెలుసుకుందాం. పాట రాసినటువంటి సందర్భాన్ని, దాని భావాన్ని మనం అర్థం చేసుకున్నప్పుడు ఆ పాటను ఇంకా ఎక్కువగా మనం ఆస్వాదించగలం. ఆ విధంగానే మనం ఈ పాటను పాడినప్పుడల్లా కూడా దానిని ఆస్వాదిద్దామా?